నమస్కారం. ఎమ్మెల్యే పరిస్థితి విషమం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఎమ్మెల్యే పరిస్థితి ఎందుకు అంత విషమంగా ఉందో మనం కూడా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయనను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. గోపినాథ్ కొంతకాలంగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. దీని కారణంగా ఆయన 4 రోజుల క్రితం తీవ్రంగా అవస్థపడ్డారు. అయితే సమస్య ఎక్కువ కావడంతో కుటుంబ సభ్యులు ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇటీవల సమస్య మరింత జటిలం కావడంతో ఆయన ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే 4 రోజుల క్రితం ఆరోగ్యం మరింత క్షీణించింది. దీంతో ఆయనను నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్యాన్ని వైద్యుల బృందం పర్యవేక్షిస్తుంది. అన్ని రకాల పరీక్షలు అదేవిధంగా నిర్వహిస్తున్నారు. కాగా గోపినాథ్ ఆరోగ్య పరిస్థితిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. వైద్య పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆయన కోరారు. మరోవైపు ఆయన ఆరోగ్య పరిస్థితిపై నియోజకవర్గంలో ప్రజల్లో ఆందోళన మొదలైంది. ఎప్పుడూ యాక్టివ్గా ఉండే గోపినాథ్ అస్వస్థతకు గురయ్యాడని తెలిసిన వెంటనే పలువురు నియోజకవర్గ నాయకులు ఆయనను పరామర్శించడానికి ఆసుపత్రి వద్ద క్యూ కట్టారు. కార్పొరేటర్లు, స్థానిక నాయకులు ఆయన కుటుంబ సభ్యులను అడిగి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీస్తున్నారు. Thank for watching, friends.